పాకిస్తాన్ ఈ టెర్రరిస్ట్ క్యాంపుల మీద దాడి చేసి ఇప్పటికే తన సత్తా ఏందో చాటింది కాబట్టి ఇవాళ పాకిస్తాన్ వాళ్ళ పాత మిత్రదేశాలను మోకరిల్లి ఈ యుద్ధాన్ని ఆపండి, మా పాకిస్తాన్ను కాపాడమని చెప్పి వేడుకోవడం జరిగింది. కానీ భారత జాతి ఇటుకతో కొడితే రాయితో కొట్టడానికి సిద్ధంగా ఉంది. ఇంకా మీ దుర్మార్గాలు, మీ చిల్లర చేష్టలు ఈ దేశం మీద నడవవు. ఇవాళ ఒక్క బొట్టు రక్తం చిందినా కూడా దానికి మూల్యం చెల్లించక తప్పదని చెప్పి ఇప్పటికే హెచ్చరిక చేయడం జరిగింది. ఇవాళ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, దేశ రక్షణ కోసం పోరాటం చేస్తున్నటువంటి సైనికులకి మద్దతుగా వాళ్ళ ఆత్మస్థైర్యం నింపే పద్ధతులలో సైన్యం మీరు పోరాడండి, మోడీ గారు ఆప్ ఆగే చలో హమ్ తుమారా సాత్ అనే పద్ధతి కూడా 140 కోట్ల ప్రజానికం రకరకాల పద్ధతులలో ఇవాళ వారు సంఘీభావం చెప్తా ఉన్నారు. ఇక్కడ నేరేడ్మెట్ ప్రాంతంలో సైనికులకి మోడీ గారికి అండగా ఉండే స్ఫూర్తినిచ్చేటువంటి ఇవాళ ఈ త్రిరంగా ర్యాలీని గొప్పగా నిర్వహించుకోవడం జరిగింది. రాబోయే కాలంలో పాకిస్తాన్ the terrorist క్యాంపులు ఈ దేశంలో ఎక్కడ డిస్టర్బ్ చేసినా కూడా తగిన మూల్యం తెలియ తప్పదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
సామన్న బండి స్టార్ట్ చేపి. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. బండి స్టార్ట్ చేయి, బండి స్టార్ట్ చేయి. చలో రైట్.